Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నైటీకి హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుంటారు కదండి. మరీ చిన్నగా చేయమంటారు. అప్పుడు ఏమవుతుందంటే మనకి చంకలోకి మొత్తము క్లాత్ అనేది చాలా చిన్నగా అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఈ టిప్పు ఫాలో అయితే నైటీ హ్యాండ్స్ కట్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఈవెన్గా సమానంగా కట్ చేసుకోకూడదు అనమాట. ఎడ్జెస్ అనేది సమానంగా కటింగ్ చేస్తే మొత్తం మనకి ఆర్మోల్ దగ్గర లోపలికి వెళ్ళిపోయి నీట్గా ఉండదన్నమాట. ఇలా చూపిస్తున్నాను చూడండి. మనకి ఎంత కావాలో అంత నుంచి వెళ్ళి ఇలా క్రాస్గా అయితే హార్మోల్లోకి వచ్చేసరికి మొత్తం హాఫ్ ఇంచ్ వరకు అయితే వచ్చేలాగా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకొని కటింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అనేవి సెట్ అవుతాయి. ఇది ఎలా చేసుకొని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్ కూడా ఏం కాదండి, మంచిగానే వస్తుంది. ఇదైతే కొంతమంది ఖచ్చితంగా చిన్నగానే చేసుకోవాలి అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. 2 హ్యాండ్స్ ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి క్రాస్గా. ఇలా కట్ చేసుకొని ఓపెన్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. క్రాస్గా చేసుకుంటే ఫోల్డింగ్ ఇట్లా ఏం కాదండి. ఇది చాలా చిన్న సైజ్ అనమాట, చాలా బక్క ఉంటారు, అయినా కూడా ఎంత స్టిచ్చింగ్ చేసినా కూడా ఫోల్డింగ్ ఏం కాదు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇలా చేసుకోవాలి. మనకి ఆర్ముల్ డౌన్లోకి ఎక్కువగా కటింగ్ అయితే చేయొద్దండి. ఇలా చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఓపెన్ చేసి స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి పైపింగ్ అంటే సేమ్ క్లాత్ అయితే దొరకదు కదా, పైపింగ్ ఏం అవసరం లేదన్నారు. ఇదే ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయమన్నారు. ఇలా కుట్ల అనేది ఓపెన్ చేసుకొని మనం నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకుంటాము కదా 2 ఫోల్డింగ్స్ లాగా, అలా వేసుకొని ఫోల్డింగ్ చేసుకోవడమే. ఇలా చూడండి చూపిస్తున్నట్టుగా ఇలా సన్నగా ఫోల్డింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలండి. అలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి లెంత్ అనేది ఎంత తగ్గించినా సరే ఆర్ముల్ డౌన్కి వచ్చేసరికి మొత్తము డౌన్ అయితే లోపలికి అయితే చేయకూడదండి. స్ట్రైట్గా కటింగ్ అయితే చేయకూడదు. ఇలా పెట్టేసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఫోల్డింగ్ కూడా సన్నగా చేసుకోవాలి, వెడల్పుగా పట్టీలాగా కాకుండా ఇలా సన్నగా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను చూడండి, నీట్గానే వస్తుంది కుట్టు అనేది. ఇలా కటింగ్ చేసుకుంటే హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఇలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఓకే అండి, మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోలో చూపించినట్టుగా ఒకసారి ట్రై చేయండి హ్యాండ్స్ అయితే.
వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి. ఇలా మొత్తం ఎండింగ్ వరకు అయితే ఇలా వేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ మీద వేసుకున్న తర్వాత మనం హ్యాండ్ లెంత్ చూసుకొని మనకి ఎంత లూజ్ కావాలో అంత లూజుగా మనం మెజర్మెంట్ ఉంటుంది కదా, మెజర్మెంట్ ప్రకారం స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసి చూపిస్తున్నాను చూడండి, నీట్గా వస్తుంది. ఇలా మనం చెక్ చేసుకున్న తర్వాత మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే చెక్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవడమే. చాలా అంటే ఇది చాలా లూజ్గా ఉందండి. ఇగో ఇంత క్లాత్ అయితే మనకి ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇలా వేసుకొని 3 స్టిచ్చింగ్స్ అయితే వేసుకోవాలి.
మరి ఇది ఈడ నువ్వు ఉన్నావు కాబట్టి నీకు తెలియబట్టే, ఇది లేకుండా ఆడికి పోయి ఫోన్ చేసి అక్క ఈ చేతులు ఎట్లా కట్ చేయాలి అక్క, లోపలికి కట్ చేయమంటారు అక్క అని అడిగితే నీకు తెల్లారి.
స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఖచ్చితంగా రఫ్ ఇచ్చుకోవాలండి. అలా అయితేనే మనకి స్టిచ్చింగ్స్ అనేవి ఓపెన్ కాకుండా నీట్గా వస్తాయి. ఇలా మొత్తం ఓపెన్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇది కూడా మనము షేప్ తీసేటప్పుడు మొత్తం ఒకేలా కాకుండా మనకి స్ట్రైట్ కట్ అనేది వస్తుంది కదా, అక్కడి వరకే నార్మల్గా షేప్ ఇచ్చేసి తర్వాత మొత్తము స్టిచ్చింగ్ అయితే డబల్ స్టిచ్ వేసుకుంటాం కదా, అలా అయితే వేసుకోవాలండి.
మరి నీ లెక్క అడగని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి ఏమని చెప్పాలి? నేను అలా ఇది కుట్టేది ఎట్లాగో దాని కుట్టేది అలా పోతుంది కదరా, నేనేం చేయాలి? దాన్ని పట్టుకునేది ఉందా ఏమన్నా?
ఇలా సెట్ చేసుకొని వేసుకోవాలి.
పట్టుకునేది ఉంటేనైతే ఇక మీ అన్న నువ్వు పోరగాళ్ళు ఎంత లొల్లి చేద్దురో నా మీదకి.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం స్టిచ్చింగ్ అయితే వేసుకోకూడదు, మొత్తం షేప్ అనేది ఇచ్చుకోకూడదు. నైటీ కొంచెం లూజ్గానే వేసుకోవాలి కదా. ఇలా స్టార్ట్ చేసుకొని ఎండింగ్ వరకు ఇలా మనకి క్రాస్ కటింగ్ అనేది అర్థమైపోతుంది. క్రాస్ ఉన్న వరకు మాత్రమే షేప్ తీయాలి. తర్వాత మొత్తం స్ట్రైట్ కుట్టు వేసేసుకోవాలి.
నేను అడుగుదాం అనుకున్నా, మర్చిపోయినా. చెమటలకి ఏంటిది వైద్యం మరి అని అడుగుదాం అనుకున్నాను.
మిస్ అయిపోయింది.
ఇలా వేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది చాలా వచ్చింది కదండి. ఈ క్లాత్ అనేది మొత్తం ఉంచకూడదు. మొత్తం ఉంచితే మొత్తం ఫోల్డింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట.
కళ్యాణ్కి దోమలు కుడుతున్నాయి.
ఇలా వేసుకున్న తర్వాత మనము 1 inch 1.5 inch cloth ఉంచుకొని మిగతా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా షేప్ ఉంది కదా, కట్స్ లాగా మనకి తెలుస్తుంది. ఇక్కడ క్రాస్ కట్ ఉన్న వరకు అయితే షేప్ ఇచ్చుకోవాలి. తర్వాత మొత్తం స్ట్రైట్ కుట్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం మనకి ఎలా ఉందో అలా స్ట్రైట్ కుట్ అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం షేప్ ఇచ్చిన దగ్గర 1.5 ఇంచ్ అనే క్లాత్ ఉంచుకొని ఒక 3 స్టిచ్చింగ్స్ అయితే వేసుకొని మిగతా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి షేప్ దగ్గర ఇలా ముడతల్లాగా కనిపించకుండా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇలా చూడండి, హ్యాండ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా నీట్గా వస్తుందన్నమాట.
వాళ్ళు ఇచ్చిందే మొన్న, కావాలన్నా తీయాలా, ఏం చెప్పాలి వాళ్ళకి?
ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ నైటీకి వేసినప్పుడు మనకి లెంత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో daily live videos, short videos ప్రతి ఒక్కటి అయితే వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు మనం వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay friends, bye. Like చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.